నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో పచ్చిమిర్చి కోడి పులావ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇదేంటి చూడడానికి గ్రీన్ కలర్లో ఉంది అనుకోకండి, దీని కలర్ అలానే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్రతి వీడియోకి లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో మూడు గ్లాసులు బాస్మతి రైస్ వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని మళ్ళీ వాటర్ పెట్టి మూత పెట్టి వన్ అవర్ నానబెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని దానిలో ఆరు నుంచి ఏడు లవంగాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, మూడు యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసి పౌడర్ చేసుకోండి. దానిలోనే పది వెల్లుల్లి రెబ్బలు, వన్ ఇంచ్ అల్లం ముక్క, మీ కారానికి సరిపడా ఆరు నుంచి ఏడు పచ్చిమిరపకాయలు తుంచుకుని వేసుకోండి. కొన్ని వాటర్ వేసి మెత్తని పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకుని ఉప్పు పసుపు వేసి శుభ్రంగా నీచు వాసన పోయే వరకు వాష్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న చికెన్లో హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం, two spoons salt, one spoon ధనియా పొడి, వన్ స్పూన్ గరం మసాలా పొడి, ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసి చికెన్కి ఈ పేస్ట్ అంతా బాగా పట్టించండి. టూ త్రీ మినిట్స్ అయినా మిక్స్ చేయండి. తర్వాత ఒక హాఫ్ కప్ పెరుగు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి చికెన్ని వన్ అవర్ మ్యారినేట్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి దానిలో ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక రెండు అనాస పువ్వులు, రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసి ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ స్లైసెస్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చికెన్ నుంచి ఆయిల్ సపరేట్ అయింది కదండి, చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఈ స్టేజ్లో గరిటతో స్లోగా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే చికెన్ విరిగిపోతుంది. ఇప్పుడు నానబెట్టిన బాస్మతి రైస్ ఉన్నాయి కదండి, దాన్ని వాటర్ తీసేసి ఓన్లీ రైస్ మాత్రమే వేసుకోండి. రైస్ వేసి కూడా స్లోగా మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ వాటర్ మాత్రమే వేస్తున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ మనం పెరుగు వేసి చికెన్ మ్యారినేట్ చేసాము, అలాగే చికెన్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఎక్కువ వాటర్ అయితే పట్టవండి. నేను టోటల్గా త్రీ గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ మాత్రమే వేసాను. ఈ స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టి టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి.
టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చెక్ చేసుకోండి. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. రైస్ ఇలా పొడి పొడిలాడుతూ వచ్చిందంటే మనకి పలావ్ అయితే తయారైపోయినట్టే. అంతే అండి, పచ్చిమిర్చి పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. Thanks for watching. Bye bye.